నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. tiruchanur Padmavathi అమ్మవారి వార్షిక తెప్పోత్సవాలు ఈ నెల 17 నుండి 21 వరకు 5 రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. తెప్పోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు తిప్పలు, సంసార దుఃఖాలు తొలగి మోక్షం సిద్ధిస్తుందని ప్రతీతి. పద్మ సరస్సులో బంగారు పద్మం నుండి ఆవిర్భవించిన అలమేలు మంగ జీవకోటికి మాతృమూర్తిగా మారి భవజలధిలో మునిగిపోకుండా రక్షించి సర్వ సౌఖ్యాలు ప్రసాదిస్తారని తెప్పోత్సవాల అంతరార్థం. ఉత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 నుండి రాత్రి 7:30 వరకు అమ్మవారు పద్మ సరోవరంలో తెప్పలపై విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఉత్సవాల్లో నిత్యం అలమేలు మంగమ్మ పద్మ సరోవర తీరంలో పాంచరాత్ర ఆగమ పూజలు అందుకుని భక్తులను అనుగ్రహిస్తారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు రమణీయంగా తెప్పోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. 17న మొదటి రోజు రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణస్వామి, రెండో రోజు సుందర రాజస్వామి, చివరి 3 రోజులు padmavathi ammavaru తెప్పలపై విహరిస్తారు. చివరి 3 రోజుల పాటు పద్మ సరోవరంలోని నీరాడ మండపంలో మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 4:30 వరకు అమ్మవారికి స్నపన తిరుమంజనం నిర్వహించనున్నారు. అమ్మవారికి జూన్ 20న రాత్రి 8:30 గజవాహనం, 21న రాత్రి 8:30 గరుడ వాహన సేవ నిర్వహిస్తారు. తెప్పోత్సవం అనంతరం ప్రతిరోజు ఆలయ మాడవీధుల్లో అమ్మవారి ఊరేగింపు నిర్వహిస్తారు. ఇక తెప్పోత్సవాల కారణంగా అమ్మవారి ఆలయంలో 5 రోజుల పాటు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, జూన్ 21న లక్ష్మీ పూజను టీటీడీ రద్దు చేసింది. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్టు, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక, భక్తి సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు నిర్వహించనున్నారు.